Welcome to Haseena's kitchen. ఈరోజు పల్లెటూరులో ఉండేటటువంటి బ్రతుకు చిత్రాన్ని చాలా విపులంగా వివరించడానికి వచ్చాను. చేనుని వీళ్ళు ఒక బిడ్డలాగా చూసుకుంటారండి. దాన్ని ఎంత కేర్గా చేస్తేనో మన నోటి దాకా నాలుగు మెతుకులు వెళ్తాయి అన్నమాట. పాలు, బర్రెలు ఇవన్నీ కూడా పల్లెటూరులో ఉండేటటువంటి అత్యద్భుతమైనటువంటి అందాలన్నమాట. ఎటు చూసినా కూడా నేచర్ అంత అందంగా ఉంటుందన్నమాట. అక్కడంతా కష్టజీవులే చూశానండి. ఖాళీగా కూర్చున్నటువంటి ఒక్క మనిషిని కూడా నేను గమనించలేదన్నమాట ఆ ప్లేస్లో. ప్రకృతి కనుక అందమైన చిత్రాన్ని గీస్తే నేచర్ ఎంత అందంగా ఉంటుందో చూడండి. అది ప్రకృతి సౌందర్యం అన్నమాట. ఎటు చూసినా ప్రకృతి సౌందర్యాన్ని మనం ఆస్వాదించగలుగుతామన్నమాట. ఎన్ని ఏసీలు పెట్టినా కూడా రాని చల్లటి గాలి, అంత ఎండలో కూడా ఎంత చల్లటి గాలి. ఈ పైరు అందాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఆ వాటర్ శబ్దానికి లయబద్ధమైనటువంటి ఒక సంగీతాన్ని నేను ఆస్వాదించగలిగాను అక్కడ. ఇది కోళ్ల ఫారం అండి. ఊరికి అవతల ఇంకా ఊరవతల ఉండేటటువంటి ఒక కోళ్ల ఫారం అనమాట. ఇప్పుడే రెడీ అవుతూ ఉంది ఇదంతా. చక్కగా ఇలా అన్ని షెడ్లు వేసి పెట్టారు. మనకి ఇంకా కోళ్ల ఫారం అంటే కొంచెం కొత్తగా అనిపించింది, అందుకే దీన్ని కూడా వీడియో చేయడం జరిగింది. అరటి చెట్లు అనమాట, రోడ్డు మీద కాలువ గట్టు మీద వేసినటువంటివి. ఇది మల్లె తోట. అబ్బా, మల్లె తోటను చూడగానే అసలు ఎంత ఆనందం వేసిందంటే చిన్న పిల్లని అయిపోయానంటే మీరు నమ్మాల్సిందేనండి. ఎటు చూసినా కూడా భూమి అంతా ఏదో ఒక మొక్కతో నిండిపోయింది అనమాట, ఏదో ఒకటి అనమాట. చక్కగా అసలు ప్రకృతి అంతా పచ్చగా ఉంది, ఎంత అందంగానో ఉందన్నమాట. కొన్ని భూముల్ని చదును చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని ఏమో ఇలా ఆల్రెడీ వచ్చేసినాయి అనమాట. డిసెంబర్లో మల్లెపూలు వస్తాయి కదా, అలా అనమాట. చూడండి చక్కగా ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అన్ని ఇగుర్లేసి మొగ్గలేసి ఉన్నాయి. ఇంకా కంది చేను ఫుల్గా పంట వచ్చింది. ఇదంతా పంటల సీజన్ లాగా ఉందండి ఇప్పుడు. అందుకని కందికాయలన్నీ ఫుల్గా దానంతా కాయలన్నీ ఉన్నాయన్నమాట. నాలుగు కాయలు కోయకుండా ఉండలేకపోయానండి. చక్కగా నాలుగు కాయలు కోసుకొని తింటూ వచ్చానన్నమాట. పక్కనే మిరప పైరు ఉందండి. చూస్తుంటే దూరంగా రెడ్ కలర్లో ఉన్నాయి. చాలా దగ్గరగా వెళ్ళి చూడాలనిపించింది, వెళ్ళానన్నమాట. తోటంతా ఇప్పుడిప్పుడే కాయలన్నీ కోసేశారు. ఇంకా చివరిగా ఉన్నాయన్నమాట కొన్ని కాయలు. అక్కడక్కడ బంతి చెట్లు అలా ఉన్నాయి. ఇవి చూడ చూసారు కదా, అంత సైజులో ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కోసున్నారు, ఇంకా కొయ్యాలి. ఇలా ఉన్నాయి కదా చక్కగా ఎన్ని కాయలు ఉన్నాయండి బాబు. పక్కన కళ్ళల్లో అంతా ఎండబోసి ఉన్నారనమాట. ఇవన్నీ మా వారికి చాలా విచిత్రంగా అనిపించాయి అనమాట. ఆయనకి పరిచయం లేని కొత్త విషయం అనమాట ఇది. నేను చిన్నప్పటి నుంచి రైతు బిడ్డను కాబట్టి ఇవన్నీ నాకు ఎప్పటి నుంచో పరిచయం అనమాట. అలా చేలోకి వెళ్తుంటే ఈయన చాలా భయపడుతున్నారండి. పాములుంటాయేమో జాగ్రత్త జాగ్రత్త అంటూ చాలా భయపడ్డారు. కానీ ఒక రైతు బిడ్డకు మాత్రమే తెలుస్తుందండి, ప్రకృతి మనకి ఎప్పుడు హాని కలిగించాలని చూడదనమాట. దాన్ని హాని కలిగిస్తే తప్పనించి మనకి ఎలాంటి హాని కలిగించదు. ఇక్కడ కూడా చల్లటి గాలి, ఇంకా పొలాల మీద నుంచి అలా వెళ్తూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. అంత పొగాకు పొలాలు ఉన్నాయండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఊరెళ్ళామన్నమాట. ఇది మోదేపల్లికి వెళ్ళే దారి. ఇక్కడ అంతా చక్కగా చేలున్నాయి. ప్రతి చేను దగ్గరికి వెళ్ళి ఇలా ఆస్వాదిస్తూ కదులుతున్నాను అనమాట.
అక్కడ చాలా ప్రతి ఒక్కళ్ళు రకరకాల తోటలు వేసున్నారండి. ఎటు చూసినా పచ్చదనం, మామిడి తోట ఇవన్నీ ఇంక ఇప్పుడే కాపుకు రాలేదు కదా, జస్ట్ అలా ఉన్నాయన్నమాట. వంగ తోట కాపు మీద ఉంది, ఇప్పుడే పూలు పడి పిందెలు పడి ఉందన్నమాట. ఇది వంగ తోట. ఇక్కడ చాలా వెరైటీ వెరైటీ మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు చాలా చాలా వేశారనమాట. ఇది కొష్టం అనమాట. కొష్టం దగ్గర ఎద్దులు ఉన్నాయి దున్నటానికి, పాలు అలా అన్నిటి కోసమని ఇట్లా పెద్ద కొష్టం లాగా ఉంది. ఇది కూడా నన్ను బాగా ఆకర్షించింది, అందుకని దీన్ని కూడా వీడియో తీస్తున్నాను. రైతు లేకపోతే మనకి జీవితం ఏముందండి. Thank you, thank you for watching.